Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అన్ని మార్కెట్లో టాప్ ధర ఎలా ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 3వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ అన్ని మార్కెట్లో టాప్ ధర ఎంత ఉంది అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా టమాటా ధరలు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఫస్ట్ వచ్చిందను తిరుపతి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 30 కిలోల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్లో. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు, 11 గ్రేడ్ బాక్సులు అనమాట. అలాగే 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది మదనపల్లి మార్కెట్. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే కనుక 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పలమనేర్ 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 15 కిలోల బాక్సు 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 210 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. ఇంకా అలాగే చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. అలాగే సాయంత్రం ధరలు కూడా వస్తాయి, సాయంత్రం వచ్చిందను. Okay friends, thank you for watching.